Hi everyone, this is Prasad. TET paper 2 exams అయితే కంప్లీట్ అయిపోయాయి. పేపర్ 1 ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి. సో ఈరోజు పేపర్ ఎలా వచ్చిందనేది మనము చూస్తే కొంచెం గతంతో పోలిస్తే స్కోర్స్ పెంచుకునే విధంగానే వచ్చింది. పాస్ పర్సంటేజ్ కూడా ఈసారి పెరుగుతుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక నేను ఈరోజు నా ఎగ్జామ్ అయితే నేను ఈరోజు ఈసారి నేను కూడా అప్లై చేశాను. యాక్చువల్గా నాకు బీఎడ్ డిఎడ్ రెండు ఉన్నాయి కాబట్టి సో నేను పేపర్ 1 కూడా అప్లై చేశాను. నాది లాస్ట్ రోజు ఉంది ఎగ్జామ్. కానీ ఇప్పుడు ఈరోజు పేపర్ నేను చూడకపోయినా పేపర్ విధానం ఏ విధంగా ఉందని తెలిసింది కాబట్టి సో ఎవ్రీ టైం రెగ్యులర్గా క్వశ్చన్స్ అడిగే ఏరియా, మనకు మార్క్స్ స్కోరింగ్ చేసుకునే ఏరియా, ఇంకా ఎవరైనా రేపు కానీ ఎల్లుండి కానీ ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు చూసుకునే ఏరియాస్ ఉంటే ఒక్కసారి చూసుకోండి. వాటన్నింటిని నేను వరుసగా చెప్తాను. సో వితిన్ 1-2 మినిట్లోనే అయిపోతుంది. ఒక్కసారి మీరు ఈ ఏరియాస్ని కవర్ చేయకపోతే మ్యాక్సిమం 20 to 25 plus marks తెచ్చుకోవడానికి ఈ ఏరియాస్ ఉపయోగపడతాయి. సో ఫస్ట్ చాప్టర్ వైజ్గా చూసుకుంటే ఫస్ట్ మనకు ఈ అభ్యసన సిద్ధాంతాల్లో సో దానికన్నా ముందు మనకు ఈ అభ్యసనం ఏ విధంగా జరుగుతుంది, లేదా పెరుగుదల వికాసం ఏ విధంగా ఉంటుంది, పెరుగుదల వికాసం యొక్క వికాసంలో ఉన్నటువంటి సూత్రాలు వీటి మీద, అండ్ అభ్యసన సిద్ధాంతాల్లో పావ్లో సిద్ధాంతం కానీ ఇంక ఇతరత్ర సిద్ధాంతాల మీద, నెక్స్ట్ కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం, పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతం, అదేవిధంగా నెక్స్ట్ ఇంకా లాస్ట్ చాప్టర్స్లోకి వెళ్తే స్మృతి విస్మృతి మీద క్వశ్చన్స్ వస్తాయి. నెక్స్ట్ ఈ అభ్యసన వైకల్యాలలో మనకు డిస్లెక్సియా, డిస్కాలిక్యులియా వాటి మీద క్వశ్చన్స్ వస్తాయి. నెక్స్ట్ మూర్తిమత్వం మీద, సర్దుబాటు మీద, అభ్యసన బదలాయింపు మీద, నెక్స్ట్ రక్షక తంత్రాల మీద, ఆర్టీఈ చట్టం మీద, ఎన్సిఎఫ్ చట్టం మీద, ఎక్కువ క్వశ్చన్స్ రెగ్యులర్గా ఖచ్చితంగా ఈ ఏరియాస్ నుంచి క్వశ్చన్ అయితే పడుతుంది. నెక్స్ట్ మనకు దీంట్లో ఈ కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతము, అదే పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతం నుంచి రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో వాటన్నింటినీ ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నించండి. అభ్యసన బదలాయింపు మీద కూడా క్వశ్చన్స్ ఎక్కువగా వస్తాయి. నెక్స్ట్ ఈ పెరుగుదల వికాసంలో వికాస దశలు ఏ విధంగా ఉంటాయి దాని మీద కూడా క్వశ్చన్స్ చాలా ఎక్కువ సార్లు అడగడం జరిగింది. ఇంకా మనకు రిపీటెడ్ క్వశ్చన్స్ అడిగేది రక్షక తంత్రాల మీద కూడా రిపీటెడ్గా అడుగుతాడు, ఎన్సిఎఫ్ మీద క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతాడు, ఆర్టీ యాక్ట్ మీద కూడా రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతాడు. ఇంకా మనము ఇతర చాప్టర్స్లో చూసుకుంటే ఈ అభ్యసనకు సంబంధించినటువంటి వైకల్యాల మీద ఇందాక చెప్పినట్టు ఏ అభ్యసన వైకల్యాన్ని ఏ విధంగా ట్రీట్ చేస్తారు, నెక్స్ట్ ప్రజ్ఞలో ఎంత నాలెడ్జ్ ఉంటే వాటికి ఏమని పేర్లు పెడుతుంది, అంటే బుద్ధిమాంద్యత దశ, గిఫ్టెడ్ చైల్డ్, ఉన్నత ప్రజ్ఞావంతులు, ప్రజ్ఞావంతులు, సో వాటి యొక్క స్థాయిని బట్టి క్వశ్చన్స్ అడుగుతాడు. ప్రజ్ఞాలబ్ధి మీద క్వశ్చన్స్ అడుగుతాడు.
ఇంకా చాప్టర్స్ వైజ్గా చూసుకుంటే స్టార్టింగ్ ఈ సైకాలజీ డెవలప్మెంట్ మీద వాదాలు ఉంటాయి. పర్యావరణవాదము, వాటి మీద క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. ఈ సిద్ధాంతాలు, అభ్యసన సిద్ధాంతాల్లో వాటి యొక్క ఇప్పుడు బిఎఫ్ స్కిన్నర్ మీద కానీ, పావ్లో మీద కానీ, గెస్టాల్ట్ మీద కానీ, ఈ అంతఃపరిశీలన పద్ధతి, ఈ వీటి మీద, ఈ ఏరియాస్ మీద క్వశ్చన్స్ ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుంది. వీటితో పాటు మనకు ఈ అప్లికేషన్ మోడల్స్ క్వశ్చన్స్ ఎక్కువగా ఇస్తాడు. అంటే డైరెక్ట్గా క్వశ్చన్ ఏంటి అని అడగకుండా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఈ సిచ్యువేషన్లో జరిగింది ఏంటి అంటాడు. అంటే ఇప్పుడు మీకు లాస్ట్ టైం వచ్చిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఒక విద్యార్థి కుక్కను గురించిన జ్ఞానం అతడిలో ఉంది. కుక్క అంటే నాలుగు కాళ్ళు ఉంటాయని చెప్పేసి తను తన మైండ్లో ఒక స్కిమెటాన్ని డెవలప్ చేసుకున్నాడు. గాడిదను చూసి దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి, సో దాన్ని కూడా కుక్క అని పిలిచాడు. ఇందులో విద్యార్థులు లోపించింది ఏంటి, ఇలా ఎగ్జాంపుల్ ఇచ్చి దాన్ని దేనికి సంబంధించిందని అడుగుతాడు. అదేవిధంగా ఒక విద్యార్థి తన ఇంటికి దారిని చూపించమంటే చూపిస్తాడు కానీ చెప్పలేకపోతాడు, దీంట్లో లోపించింది ఏంటి. ఒక విద్యార్థి లేదా ఒక బాలుడు ఎదురుగా లేని తన తల్లి గురించి ఏడుస్తున్నాడు, దీంట్లో లోపించింది ఏంటి. ఏ దశలో పిల్లలు అంతర్గతంగా మాట్లాడుకుంటారు, ఏ దశలో పిల్లలు ఈ భౌతికంగా లేని వాటి విషయాల గురించి, అంటే చిన్నపిల్లలు ఒక బొమ్మను చూసి తనను ఒక పాపగా భావించి అన్నం తినిపించడం లేదా స్నానం చేయించడం, వాటితో ఆడుకోవడం ఏ దశలో చేస్తుంటారు. ఇలా కొన్ని ఎగ్జాంపుల్స్ లాగిచ్చి అందులో విద్యార్థి ఏ దశలో ఉన్నాడు, ఆ స్టూడెంట్ ఏ దశలో ఉన్నాడు అని చెప్పేసి క్వశ్చన్స్ ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుంది. ఇలా ఇంకా మోడల్ క్వశ్చన్స్ ఏమైనా కావాలి అంటే మనకు ఈ వీడియోకి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వాటి గురించి కూడా మనము టాపిక్స్ అన్ని వరుసగా మీ కామెంట్ సెక్షన్లో పిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇక్కడ కొన్ని టాపిక్స్ ఇంకా నేను మెన్షన్ చేయలేదు, బట్ అంటే ఆర్డర్లో అన్నీ మీకు సీక్వెన్స్ ఆర్డర్లో 30 క్వశ్చన్స్కి రిలేటెడ్గా ఉంటే 30 to 40 topics ఏవైతే ఉంటాయో వాటి అన్నింటినీ మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం, వాటిని పిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇది ఈ టెట్కు సంబంధించిన TET paper 1 సంబంధించింది. ఈరోజు ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీకు ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఐడియా ఉంటే, గుర్తుంటే వాటిని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రేపు ఎగ్జామ్ రాయబోయే వారికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది ఈ వీడియో ద్వారా TET paper 1కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నాను. అండ్ మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరమైన వారికి షేర్ చేయండి. All the best.